డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో వేంచేసియున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని చైర్మన్ కంచిపల్లి సత్యనారాయణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వయంభుగా వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పెళ్లిళ్లు పూర్వం నుంచి ఆనవాయితీగా వస్తున్నాయని, స్వామివారి ఆలయ చైర్మన్గా రెండోసారి సేవలు చేసుకునే భాగ్యం కలిగిందని చైర్మన్ తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే ఆనందరావు విజ్ఞప్తి మేరకు ఆలయ అభివృద్ధికి సుమారు నాలుగు కోట్ల అంచనాలు కమిషనర్కు పంపించడం జరిగిందన్నారు. సామాన్య భక్తులకు అందుబాటులో ఉండేలా రెండు మండపాలు నిర్మాణానికి కృషి చేస్తామని ఆలయ చైర్మన్ అబ్బులు, ఈవోపీవీ సత్యనారాయణ, ఆలయ ప్రధాన అర్చకులు పెద్దింటి బాలవెంకట నరసింహాచార్యులు పేర్కొన్నారు.
ఇక్కడ ఉండండి, వెనక్కి సరిపోతుంది. ఓకే అండి, వచ్చేమ్మా అందరూ వచ్చేయండి. నమస్తే సార్. వచ్చేయమ్మా, అందరూ వచ్చేయండి బయటికి. వెళ్ళండి, మీరు వెళ్ళండి.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు కంచిపల్లి సత్యనారాయణ అలియాస్ అబ్బులు, చైర్మన్ శ్రీ వెంకటేశ్వర దేవస్థానం అమలాపురం. ఈ వెంకటేశ్వర స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామిగా వెలుగొందుతున్నారు స్వామి. మేము మా చిన్నతనం నుంచి కూడా ఇక్కడ విపరీతమైన మ్యారేజ్ పెళ్ళిళ్ళు అయ్యి విపరీతంగా అయ్యి, అలాగే ఈ స్వామి స్వయంభు, అలాంటి స్వామి సన్నిధిలో మ్యారేజ్ చేసుకున్న జంటలు ఈవేళ అమెరికాలో ఉన్నారు, అన్ని విదేశాల్లో బ్రహ్మాండమైన ఉద్యోగాలు చేసుకున్నారు. ఇక్కడ ఇక్కడ ఏ మొక్కు కోరుకున్నా ఆ కోరికలు నెరవేర్చే స్వామి కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఇక్కడ మ్యారేజెస్ కావాలని ప్రతి ఒక్క ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామి గుడిలో మ్యారేజ్ పెళ్ళిళ్ళు చేసుకోవాలని చెప్పి ఖచ్చితంగా మొక్కుకుని ఆ ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురిలో ఒక్క ఒక్కళ్ళకైనా సరే వెంకటేశ్వర స్వామి ఆలయంలో పెళ్ళిళ్ళు జరుగు జరగటం జరుగుతుంది పూర్వం నుంచి కూడా. ఇది ఎప్పుడు పుట్టింది ఆలయం, ఎలా స్వయంభూగా ఎలాగ వెలిసారు ఆయన అనేది ఈ వేళకి కూడా ఆయన స్వయంభూగానే వెలుగొందుతూ ఎంతో నిత్య దీప దీప నైవేద్యాలతో వెలజిల్లుతున్నారు స్వామి. ఆ స్వామి సన్నిధిలో వివాహాలు చేసుకున్న వారు అందరూ కూడా సుఖశాంతులతో, ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వెలుగొందుతున్నారు. వారు వచ్చి ఇక్కడికి ప్రతి సంవత్సరం ఎక్కడున్నా కూడా వచ్చి కళ్యాణానికి వచ్చి వారి స్వామిని దర్శించుకుని వారి కోరిక ఆయన మళ్ళీ ఏదైనా కోరికలు ఉంటే కోరుకుని అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని వెళుతుంటారు. ఎక్కడున్నా కూడా హైదరాబాద్లో ఉన్నాయి, ఫారెన్లో ఉన్నాయి, వారు అవకాశం ఉన్నప్పుడల్లా వచ్చి ఆయన ఆశీర్వచనాలు తీసుకుంటున్నారు. అలాంటి స్వామి మన అమలాపురం పట్టణంలో వేచి ఉండటం అన్నది మన అందరి అదృష్టంగా నేను భావిస్తూ, నాకు ఈ చైర్మన్ పదవి అనేది నాకు రెండోసారి ఆ స్వామి పిలిచి నాకు ఇవ్వటం అంటే నేను చాలా ఆనందిస్తున్నాను. ఎందుకంటే ఆ స్వామి ఎందుకు పిలిచారు, మన చేత ఏం చేయించాలి, ఆయన సంకల్పంతో అన్ని కార్యక్రమాలు ముందుకెళ్ళి భక్తులు సహకారంతో అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని ఆలోచనతో మేమందరం కూడా సంకల్పిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.